హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఫిష్ కర్రీ చేసి చూపించబోతున్నాను. ఫిష్ కర్రీ లాస్ట్ టైం చేశాను 3 టైమ్స్, ఇది 4th time అనమాట. ఇది ఒక్కసారి చూడండి, ఇలా ఒక్కసారి చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఫిష్ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినగలుగుతారనమాట. మీరు ఒకసారి నేను చేసిన విధంగా చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నా కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. తెలియని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫిష్ కర్రీ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు కూడా ప్లేట్ మొత్తం ఖాళీ చేసేంత బాగుంటుంది. ఇంకా నేను చెప్పడం కాదండి, ఇలాంటి సీ ఫుడ్స్ నెలలో 2-3 టైమ్స్ తింటూ ఉండాలి. ఫిష్ చాలా మంచిది, మీరు తినండి, హెల్తీగా ఉండండి. ఇంకా చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసి నానబెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకొని ఫిష్ ఒక 1.5 కేజీ అది. ఇవి ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండు కొబ్బరి 1 1 స్పూన్ వేసేసుకొని పౌడర్ పట్టి పెట్టుకున్నాను. వెల్లుల్లి కూడా హాఫ్ గర్భం, ఇంకా అల్లం పేస్టు, టొమాటోస్ 4, 5 పచ్చిమిర్చి, 3 ఉల్లిపాయలు తీసుకొని, 4 ఉల్లిపాయలు, 3 కాదు, ఇంకా తీసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకుందాము. కర్రీలో కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను పక్కన, వాష్ చేసుకొని వేసేసుకుందాము కర్రీలో. ఇంకా ఇవన్నీ కర్రీ కోసం రెడీ పెట్టేసుకొని ఒక్క ఉల్లిపాయ, 2 టొమాటోస్ మొత్తము, ఒక్క ఉల్లిపాయ, ఇవన్నీ కలిపి మిక్సీ వేసేసుకుంటున్నాను. మిక్సీ పేస్ట్ వేసుకుంటున్నాను. మిగిలిన ఉల్లిపాయలని కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న పీసెస్గా. ఇంకా చింతపండు రసాన్ని రెడీ చేసుకొని మనం కర్రీ చేసే గిన్నెలోనే వేసుకున్నాను. పసుపు ఒక 1 స్పూను, కారం ఒక 2 స్పూన్లు అంత వేసుకుంటున్నాను. ఉప్పు, కారం, నూనె కరెక్ట్గా ఉండాలి ఫిష్ కర్రీ కోసం. పులుసు కూడా మరీ పుల్లగా అవ్వకూడదు, పుల్లగా లేకుండా కూడా ఉండకూడదు. కరెక్ట్ క్వాంటిటీ తీసుకొని నేను చూపించిన విధంగా చేసుకోండి, అప్పుడు టేస్ట్ అద్దిరిపోతుంది. ఇంకా ఉప్పు తగినంత వేసుకోండి, 2 స్పూన్లు అంత వేసాను పెద్ద స్పూన్ తోటి వేసేసుకొని. ఇంకా టొమాటో ఉల్లిపాయ పేస్ట్ అని చెప్పాను కదా, అది కూడా వేసేసుకుందాము. వేసుకొని వాటరు 2 లోటాలంత వాటర్ వేసాను. అంటే 2 లీటర్స్కి పావు లీటర్ తక్కువ ఉంది, అంత వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది కర్రీ మొత్తానికి. ఎక్కువగా ఏం వేయొద్దు, మళ్ళీ ఎక్కువగా వేస్తే ముక్క చిదిరిపోతుంది, మనకి కరెక్ట్గా ఉండదు.
ఇంకా వేసుకొని దాంట్లో ఇప్పుడు అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. హాఫ్ స్పూన్ మాత్రమే వేసుకోండి. ఇంకా ఆయిల్ మాత్రం ఎక్కువగానే ఉండాలి. చూడండి, నేను ఇది 100 గ్రామ్స్ ఉంటుంది వేసేసుకుంటున్నాను, కొద్దిగా మిగిలించుకుంటున్నాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి, లాస్ట్లో టెక్స్చర్ని బట్టి ఆయిల్ని వేసుకోండి. ఈ మూడు కరెక్ట్గా ఉంటేనే ఫిష్ నీసు వాసన రాకుండా బాగుంటుంది కర్రీ. ట్రై చేయండి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలానే డైరెక్ట్గా వేసేస్తున్నాను, ఇంకా ఫ్రై కూడా ఏం చేయట్లేదు. వేసేసుకొని వాటర్ కొద్దిగా అలా వేసుకొని ఇంకా ఈ మిశ్రమంలో ఇందాక చూపించాను కదా పౌడరు, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండు కొబ్బరి, వెల్లుల్లి అవి మొత్తం పౌడర్ చేసుకున్నాను కదా, ఆ పౌడర్ని కూడా ఈ టైంలోనే వేసేస్తున్నాను. ఈ వాటర్లోనే వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని దాంట్లో ఫిషెస్ వేసుకుందాము. నీట్గా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న ఫిషెస్ దాంట్లో వేసే ఫిష్ పీసెస్ వేసేసుకొని ఒక్కొక్కటిగా పరిచినట్టు వేసుకోండి. అప్పుడు ఒకదాని మీద ఒకటి వెళ్ళకుండా నీట్గా వస్తాయన్నమాట. ఇలా వెడల్పాటి గిన్నెలో మాత్రమే కర్రీ చేసుకోండి. గుంటగా ఉండే దాంట్లో చేసుకుంటే ఇవి ఒకదాని మీద ఒకటి వెళ్ళి మనం తీసుకునేటప్పుడు కాస్త ఇబ్బందిగా ఉంటుందన్నమాట. చూడండి, నేను ఇలా వేసాను. అలానే వేసుకొని ఇవి పచ్చిగానే ఉన్నాయి కాబట్టి ఇలా గరిటెతో తిప్పచ్చు, ఏమవ్వదు. ఇంకా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. ఉప్పు కారాలు ఒకసారి చెక్ చేసుకొని పెట్టుకుందాము. మళ్ళీ కాస్త ఉడికాక చెక్ చేసుకుందాము, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. హై ఫ్లేమ్లోనే మూత పెట్టి కర్రీ బాగా ఉడికి చిక్కబడేంత వరకు హైలోనే పెట్టేసుకోండి. మధ్యలో ఒక్కసారి చెక్ చేసుకుందాము. 15 మినిట్స్కి మూత తీసాను నేను. ఇలా ఉంది టెక్స్చరు. ఇలా ఉన్నప్పుడు మన వాటర్ ఈ టైంలో చెక్ చేసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో ఒక్కసారి ఇలా గరిటె పెట్టొద్దు, నేను చూపించిన విధంగా కలుపుకోండి. ఉప్పు కారాలు కూడా ఈ టైంలోనే చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా సరిపోకపోతే నాకైతే కరెక్ట్గా ఉన్నాయి, అన్నీ వేసాను కదా, ఇంకా సరిపోయాయి అనిపించింది. ఇంకా ఒక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని వాటర్ కాస్త ఇంకిపోయి కర్రీ చిక్కబడేంత వరకు ఉంచుకుందాము. నాకు దానికి కూడా ఒక 15 మినిట్స్ పట్టింది. అదిగో చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా, ఇంకా మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ టైంలో కొత్తిమీర, కరివేపాకు రెండు వేసుకొని చక్కగా 2 మినిట్స్ ఉంచేసుకొని మన కర్రీని సర్వ్ చేసుకోవడమే. ఫిష్ కర్రీ అయితే యమ్మీగా రెడీ అయిపోయిందండి. ఈ సండే నేను చేశాను, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో.
అన్నంలో వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటే అసలు నోట్లో నీళ్ళు కాదు కదా, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. ఫిష్ పిల్లలు కూడా తింటూ ఉంటే కంటికి చాలా మంచిది, డి విటమిన్ ఉంటుంది. అసలు చాలామంది చెప్తూనే ఉంటారు కదా ఫిష్ చాలా హెల్దీ అని చెప్పి. మీరు తినండి, ఎంజాయ్ చేయండి. Okay friends, bye.